Hello, hi, welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే ఒక డే వ్లాగ్ మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. ఇది వచ్చేసి morning to afternoon routine vlog అనమాట. మార్నింగ్ లంచ్ బాక్స్ నుంచి వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. సో ఈరోజు అయితే ఇంకా లంచ్ ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను అనమాట. కర్రీ అయితే వండుతూ ఉన్నాను. వంకాయ టొమాటో కర్రీ అయితే చేస్తున్నాను. దానికోసమే ఆనియన్స్ అవి కట్ చేసి ఇంకా ఫ్రై చేస్తూ ఉన్నాను అనమాట. మీన్ వైల్ ఇంకా హాట్ వాటర్ కూడా పెట్టేశాను మా హస్బెండ్ కోసం. అండ్ ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి అయితే పెసరట్లు వేద్దామని నైటే బ్యాటర్ ప్రిపేర్ చేసి ఫెర్మెంటేషన్ కోసం పెట్టాను. మంచిగా ఫెర్మెంట్ అయి ఉంది. అండ్ దాంతోపాటు నైట్ అయితే డ్రై ఫ్రూట్స్, సీడ్స్ కూడా సోక్ చేశాను అనమాట. కింద గ్లాస్లో వచ్చేసి చియా సీడ్స్. సో ఆ రెండు సోక్ చేసి పక్కన పెట్టాను. అండ్ కొన్ని టొమాటోస్ అవి కూడా నైట్ కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. దాంతోపాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ కొంచెం చట్నీ కోసం కొబ్బరి కూడా పక్కనైతే తీసి పెట్టుకున్నాను ఫ్రిడ్జ్లోంచి. సో ఈలోగా ఇంకా వంట ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసి మీన్ వైల్ అవుతూ ఉందన్నమాట. మా హస్బెండ్ అయితే లేచారు. ఇంకా అప్పుడే ఇంకా నేను ఆయనకి హాట్ వాటర్ పెట్టేసి ఇంకా వంట అయితే చేస్తూ ఉన్నాను. ప్యారలల్గా రైస్ కూడా పెట్టేసాను అనమాట రోబో కుక్లో అయితే. అండ్ వంకాయలు అయితే ఇంకా కట్ చేసి యాడ్ చేశాను. ఈ వంకాయ కర్రీ అంటే చేతనికి చాలా ఇష్టం అండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది అనిపిస్తుంది నాకైతే. నాకు కూడా చాలా నచ్చుతుంది. ఎందుకంటే తినగ తినగ మేము తీయనుండి అంటారు కదా, అలా మేము ఈ మధ్య చేతన్ కోసమైనా సరే ఎక్కువగా వంకాయలు తెచ్చుకుని వండుతూ ఉన్నాం అనమాట. ఇలా ఎక్కువగా ఇగురులాగా ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చేస్తే వాడికి బాగా నచ్చుతుంది. మరీ ఎక్కువ స్పైసెస్ లాంటివి ఏమి వేయకుండా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చేస్తే చాలా నచ్చుతున్నాయి అనమాట కర్రీస్. ఇంకా అలానే మేము కూడా చేసుకుంటున్నాం. మాకు చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఇలా సింపుల్గా అయిపోతుంది అండ్ టేస్ట్ కూడా బాగుంది అనిపించింది. అండ్ అందుకే ఈ మధ్య కొంచెం వీక్లీ ఒక టూ టైమ్స్ అన్నా ఖచ్చితంగా వంకాయ కూర ఉంటుంది మా ఇంట్లో. సో మీన్ వైల్ అయితే ఇంకా వంకాయలు కూడా వేసేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం ఫ్రై చేసి ఇంకా లిడ్ పెట్టేసి మగ్గించుకుంటున్నాను అనమాట. ఈలోగా పల్లి కొబ్బరి చట్నీ కోసం పల్లీలు అవి ఫ్రై చేసుకుంటున్నాను. తర్వాత ఇంకా బ్యాటర్లో ఉప్పు అయితే కలిపేసి పెట్టేస్తున్నాను. సో నేనైతే ఇలాగా ఏదో ఒక దోశ బ్యాటర్ కానీ ఏం ప్రిపేర్ చేసుకున్నా ఎక్కువగా అయితే ప్రిపేర్ చేసుకోనండి. జస్ట్ టూ డేస్కి మాత్రమే ప్రిపేర్ చేస్తాను అనమాట. ఈరోజు రేపు బ్రేక్ఫాస్ట్కి వచ్చేలా మాత్రమే చేసుకుంటాను. మరీ ఎక్కువగా అయితే ఏం ప్రిపేర్ చేయను. టూ టూ డేస్కి అయితే సరిపోద్ది. తర్వాత ఇంక వేరేది ఏదో ఒకటి ప్రిఫర్ చేస్తాను అనమాట. అలాగా మారుస్తూ ఉంటాను. ఒకసారి పెసరట్లు, ఇడ్లీ, దోశ, రాగి దోశలు కూడా చేస్తూ ఉన్నాను ఈ మధ్య అయితే. నేను అవన్నీ కూడా రెసిపీస్ నేను కమింగ్ వ్లాగ్స్లో షేర్ చేస్తాను. సో మిల్లెట్స్ కూడా మ్యాక్సిమం ఇంక్లూడ్ చేయడానికి ట్రై చేస్తున్నానండి. ఈ మంత్ డిసెంబర్ నుంచి కొన్ని మిల్లెట్స్ కూడా యాడ్ చేస్తాను. సో అవన్నీ కూడా నేను హెల్తీగా, ఈజీగా, టేస్టీగా ఎలా కుక్ చేసుకుంటాను అనేది కూడా మీతో కమింగ్ వ్లాగ్స్లో షేర్ చేసుకుంటాను. సో ఇక్కడైతే పెసరట్లు వేస్తున్నాను నేను. దాంతోపాటు మీన్ వైల్ కర్రీ కూడా కంప్లీట్ అయిపోయింది. స్మూదీ కూడా చేసేస్తున్నాను అనమాట. సో ఇంకా మార్నింగ్ మా హస్బెండ్ స్మూదీ తాగేసి వెళ్తారు. అండ్ పెసరట్లు అయితే ఒక రెండు బాక్సులు పెడతాను. ఆయన మార్నింగ్ బ్రేక్ టైంలో తింటారనమాట, నైన్కి అలాగా. సెవెన్ సెవెన్ థర్టీకి అలా వెళ్ళిపోతారు మార్నింగ్ మా హస్బెండ్ స్కూల్కి. ఇంకా అందుకే బ్రేక్ఫాస్ట్ చేసే టైం ఉండదు కాబట్టి స్మూదీ మాత్రమే తాగుతారు. అండ్ ఒక్కొక్కసారి వీళ్ళని బట్టి టీ కూడా తాగుతుంటారనమాట.
సో తర్వాత ఇంకా ఆయనకి లంచ్ బాక్స్ అయితే పెట్టేశాను. ఆయన అయితే స్కూల్కి వెళ్ళిపోతున్నారు. మార్నింగ్ అయితే చలి మామూలుగా ఉండట్లేదు కదా, చాలా దారుణంగా ఉంటుంది. లేచి వంట చేయాలంటే చాలా కష్టంగా అనిపిస్తుంది నాకు. బట్ పిల్లలుండి ఇంకా బాక్సులు లంచ్ బాక్సులు హడావిడి ఎక్కువ ఉన్న వాళ్ళైతే ఇంకెలానో అనిపిస్తుంది. ఈ స్కూల్ బస్సులు హడావిడి చూసినప్పుడల్లా నాకు మ్యాక్సిమం అన్ని స్కూల్ బస్సులు కూడా సెవెన్ థర్టీ కల్లా వచ్చేస్తున్నాయి. సెవెన్ సెవెన్ థర్టీ కల్లా అన్ని బస్సులు కూడా ఇంకా అదే లైన్లో వస్తున్నాయి అనమాట. అవన్నీ చూస్తుంటే నాకు అనిపిస్తుంది బాబోయ్ ఇంకా పేరెంట్స్ ఇంకా ఎంత టెన్షన్గా బాక్సులు పెట్టి పంపిస్తున్నారో పిల్లల్ని అనిపిస్తుంది. మనం లేవడం, లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయడం, పెద్దవాళ్ళు రెడీ అవ్వడం వేరు, పిల్లల్ని రెడీ చేయడం వేరు కదా. అది ఇంకా చాలా పెద్ద టాస్క్ అసలు. నిజంగా అలాంటి మదర్స్కి అయితే హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. పిల్లల వెనకాల పరుగులు పెడుతూ ఇంట్లో వంట చేస్తూ మార్నింగ్ లంచ్ బాక్స్ హడావిడిలో ఇంకా హెక్టిక్గా ఉంటుంది డే అయితే. నాకు అదే అనిపించింది ఈరోజు ఆ స్కూల్ బస్సులు చూడగానే నాకు అదే అనిపించింది. పేరెంట్స్ కొంతమంది ఏమో పిల్లల్ని దూరం నుంచి తీసుకొచ్చి మరీ బస్సు ఎక్కిస్తూ ఉంటారనమాట అక్కడ మా వీధి చివర. కొంతమంది ఏమో నడిచి పరిగెట్టుకుంటూ వెళ్తూ ఉంటారు. ఆ కంగారు అస్సలు నాకైతే అమ్మో అనిపించింది.
అమ్మా పడిపోతారు, ఇటు రండి. అదరా ఇట్రా, ఇటు వద్దు కనిపెట్టావు, ఇక్కడ నుంచుంటే కనిపిస్తావు. ఇట్రా వెనక్కి రా, ఇంకా ఇటువైపు రా, ఇట్రా పైకి రా. అదిగో చేతన్ కనిపిస్తాడు. అదిగో చేతన్, హాయ్ చెప్పు. Good morning, good morning. Chetan కనిపిస్తున్నానా అంట, అంతేనా? కనిపించాడా చేతన్? మళ్ళీ ఎక్కడికి? గుడ్ మార్నింగ్ చెప్పు, గుడ్ మార్నింగ్ చెప్పు, చెప్పు తల్లి.
Thirty,
చేశాను స్టార్ట్. గుడ్ మార్నింగ్ చెప్పు. Good morning all of you. Chetan Bhargav is here. Juice తాగువా? Juice, dry fruit juice తాగు. నేను తాగనా? అండ్ నేనైతే మా హస్బెండ్కి సెండ్ ఆఫ్ ఇచ్చి ఇంక లోపలికి వచ్చిన తర్వాత చేతనైతే ఇంకా డీప్ స్లీప్లోనే ఉన్నాడనమాట. మీన్వైల్ వాడికి బ్రేక్ఫాస్ట్ ఓట్స్ అయితే ప్రిపేర్ చేసేసి పాలు కూడా కాచేసి ఈ గ్యాప్లో ఇల్లంతా కొంచెం సర్దేసి తర్వాత ఇల్లు కూడా తుడిచేసాను. అండ్ నేనైతే ఒక పావు గంట వర్కౌట్ కూడా చేసుకున్నాను అనమాట. అదంతా అయిపోయి ఇంకా స్మూదీ తాగుదాం అనేసరికి టైం వచ్చేసి ఎయిట్ థర్టీ అలా అవుతుంది. ఇంకా అప్పుడైతే వాడు లేచేసి వచ్చాడు. నేను జస్ట్ అప్పుడే తాగడం స్టార్ట్ చేశాను. నాకైతే స్లోగా ఈ స్మూదీ తాగితే ఇష్టం అనమాట. టేస్ట్ చాలా బాగుంటుంది అండ్ హెల్దీ కూడా.
మాట్లాడు.
హలో అమ్మడు తాగల ఫుడ్ తినాలా, అన్నం తినాలా?
చేతన్ జ్యూస్ తాగుతాడా? చేతన్ జ్యూస్ తాగుతాడా? ఓట్స్ అంటాడు అంతేనా? బాయ్ చెప్పు.
బాయ్ బాయ్.
అందుకే స్లోగా ఎంజాయ్ చేస్తూ తాగుతా అనమాట. వాడు లేచినా ఈరోజు అయితే ఏం డిస్టర్బ్ చేయలేదులేండి. నేను స్మూదీ తాగుతానంటే చక్కగా అలా కాసేపు వీడియోలో చూస్తూ మాట్లాడాడు, కాసేపు అలా ఆడుకున్నాడు అనమాట. ఇంకా తర్వాత నేనైతే వాడికి హాట్ వాటర్ పెట్టేసి మంచిగా ఆయిల్ రాసేసి బాత్ అయితే చేయించేసాను, మంచిగా రెడీ చేసేసాను. ఇంకా ఫుల్ హ్యాండ్స్ ఉన్న షర్ట్స్, హుడీస్ అలాంటివన్నీ ఇప్పుడే ఇంక వేసేస్తున్నాను అనమాట. ఫుల్ చలి ఉంటుంది కాబట్టి నార్మల్ డేస్లో అయినా చేతనికి ఇలా ఫుల్ హ్యాండ్స్ ఇలాంటివి ఇష్టం అనుకోండి.
ఆఫ్‌కోర్స్ కాబట్టి.
కాకపోతే నాకైతే అవి ఇప్పుడు బెనిఫిట్ అనిపించాయి. నార్మల్గా అయితే ఎందుకు ఇవి అనిపించేది కానీ, బట్ ఇప్పుడైతే ఆ ఫుల్ హ్యాండ్ షర్ట్స్, ఆ హుడీస్ అవన్నీ ఇప్పుడు బాగా యూజ్ అవుతున్నాయి అనమాట. సో తర్వాత టెన్కి అలా నేనైతే ఇంకా దోశలో రెండు వేసుకుని తింటున్నాను. సో పల్లీ చట్నీ అనమాట, పల్లీ కొబ్బరి చట్నీ. ఇంకా రెగ్యులర్గా మ్యాక్సిమం చట్నీ చేస్తే దానిలో కొబ్బరి యాడ్ చేస్తాను, కొంచెం మనకి కొబ్బరి హెల్దీ అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది కదా అందుకని. తర్వాత తెనాలి రామ సిరీస్ చూస్తూ ఆ బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాం అనమాట. చెప్పాను కదా లాస్ట్ బ్లాగ్లో చూస్తున్నామని. ఈరోజు ఎపిసోడ్ చూస్తూ స్టార్ట్ చేసాము. ఇక్కడ చేతనికైతే నాతో పాటు కొంచెం పెసరట్టు ఇచ్చాను తినమని, బట్ దాన్ని అయితే కొరికి అలా ఇలా ఊసేసాడు. తిరిగి మళ్ళీ మ్యాంగో ఇమ్మని అడిగాడు అనమాట. ఇంకా వాడికి ఆ మ్యాంగో పీస్ ఇచ్చి ఇంక నేను బ్రేక్ఫాస్ట్ చేస్తూ అలా చూస్తూ ఉన్నాను. ఒక్కొక్క రోజు తింటానులేండి బ్రేక్ఫాస్ట్, ఒక్కొక్క రోజు తిన్నా, ఒక్కొక్క రోజు ఆకలేస్తుంది అనిపిస్తుంది, ఒక్కొక్క రోజు ఆకలేదనమాట. సో దాన్ని బట్టి డిసైడ్ అవుతాను నేను, ఆ దోశలైనా ఏవైనా సరే వేసినవి తినాలా వద్దా అని. ఒక్కరోజు స్మూతీతోనే ఫుల్ అయిపోయినట్టు అనిపిస్తుంది, ఒక్కొక్క రోజేమో ఆకలేస్తున్న ఫీలింగ్ కలుగుద్ది. అందుకనే ఆ సిచ్యువేషన్ బట్టి డిపెండ్ అయ్యి తినడం తినకపోవడం అనేది చేస్తూ ఉంటాను. అండ్ బ్రేక్ఫాస్ట్ అంతా అయిపోయిన తర్వాత కాసేపు ఒక హాఫ్ అన్ అవర్ ఆ సిరీస్ చూసాము. ఒక ఎపిసోడ్ అయిపోయిన తర్వాత ఇంకా చేతనేమో ఉయ్యాలూపు ఉయ్యాలూపు అని అడుగుతూ ఉన్నాడు. వీడికి ఉయ్యాల ఊగడం అంటే చాలా ఇష్టం. చెప్పాం కదా లాస్ట్ టైం ఒకసారి ఉయ్యాలైతే కట్టాం చేతన్ కోసం అని చెప్పేసి. ఇంకా ఆ ఉయ్యాలైతే చక్కగా ఊగుతూ ఉన్నాడు. మధ్యలో కొన్నాళ్ళు వదిలేశాడు కానీ బట్ ఈ మధ్య మళ్ళీ ఇంట్రెస్ట్ వచ్చిందనమాట. బయట చూస్తే చలిగాలేస్తుంది, ఎందుకు నాన్న వద్దని చెప్పినా వినడనమాట. ఇలాంటి టైంలోనే ఇంట్రెస్ట్ వస్తుంటుంది వీడికి ఏంటో మరి. ఇంక సర్లే ఊగుతా అంటున్నాడు కదా అని చెప్పేసి ఒక హాఫ్ అన్ అవర్ వాడితో పాటు అలా కూర్చుని వాడిని ఉయ్యాలు ఊపుతూ మాటలు చెప్తూ ఉన్నాను అనమాట. ఉయ్యాలో కూర్చున్న కాసేపు కూడా చక్కగా రకరకాల మాటలు చెప్తూ ఉంటాడు, ఏవేవో స్టోరీస్ చెప్తాడు. సర్లే చెప్తే మనకి ఇంకా వింటే మంచిదే కదా అని చెప్పేసి నేను కూర్చుని అలా వింటూ ఉంటాను. వాడైతే చక్కగా ఎక్కడ లేని మాటలన్నీ చెప్తూ ఉంటాడు అనమాట. అదంటాడు ఇదంటాడు. పిల్లలు అలా చెప్పినప్పుడు మనం వింటూ ఉన్నాం అనుకోండి, వాళ్ళ క్రియేటివిటీ కూడా బాగా డెవలప్ అవుతుంది అండ్ స్టోరీ టెల్లింగ్ కూడా బాగా అలవాటు అవుతుంది అనమాట.
ఆ స్టోరీ టెలింగ్ అలవాటు అవ్వాలంటే కొంచెం వయసు రావాలండి. బట్ ఇప్పటి నుంచి వాళ్ళ ఆ ఇంట్రెస్ట్ని, ఆ మాట్లాడే స్కిల్ని మనం అనవసరంగా కసురుకుని అస్తమానం మాట్లాడద్దు అనే కన్నా వింటేనే బెస్ట్. నేను కానీ మా హస్బెండ్ కానీ చక్కగా వింటాం అనమాట వాడు ఏం చెప్పినా కానీ. సో తర్వాత నేనైతే ఇంకా గిన్నెలు అవి సర్దేసి, కిచెన్లో గిన్నెలు ఉన్నాయి ఇంకా కొన్ని, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లంచ్ ప్రిపేర్ చేసిన తర్వాతవి అవన్నీ తోమేస్తూ ఉన్నాను. ఈలోగా చేతనైతే వెనకాల సైకిల్తో ఆడుకుంటూ ఉన్నాడు అనమాట. ఇక్కడైతే కిక్ కొడుతున్నాడంట. మా హస్బెండ్ బైక్ కిక్ కొట్టడం చూస్తాడు కదా, ఇంకా దాన్ని ఇమిటేట్ చేసి చెప్తున్నాడు అనమాట. సో ఇంకా నేనైతే గిన్నెలన్నీ ఈలోగా తోమేసి వాడిని చూసుకుంటూ ఇంకా మధ్య మధ్యలో కిచెన్ అంతా క్లీన్ అయితే చేసేసుకున్నాను అనమాట.
Brinjal, onion, fenugreek leaves, garlic, radish, cauliflower, ఇచ్చుడు, ladies finger, corn, broccoli, bitter gourd, pumpkin, lettuce, sweet potato, chilli, cluster beans, tomato, carrot, peas, potato, beetroot, bottle gourd.
ఆ తర్వాత ఇంకా కాసేపు ఫ్లాష్ కార్డ్స్ యాక్టివిటీ అయితే చేయించాను. నా దగ్గర ఉన్న ఫ్లాష్ కార్డ్సే, కొత్తవైతే ఏం కొనలేదులేండి. అవే ఒక రిమైండర్ లాగా డైలీ ఒక టైం కంటూ చదివిస్తే బెస్ట్ కదా అన్నట్టుగా చదివిస్తున్నాను. సో నేను సూన్ ఏమైనా తీసుకుంటే షేర్ చేస్తాను. బట్ రెగ్యులర్గా అయితే ఉన్నవైనా సరే నేను మార్చి మార్చి చెప్తూ ఉంటాను అనమాట. సో that వాడికి కూడా బోర్ అనిపించదు. అండ్ రెగ్యులర్గా ఇవన్నీ డ్రిల్లింగ్ అవుతూ ఉంటాయి కదా, పిల్లలు ఏంటంటే త్వరగా మర్చిపోతారండి. మనం వదిలేసామనుకోండి ఆ రొటీను వెళ్ళిపోతుంది, దాంతోపాటు ఆ నాలెడ్జ్ కూడా వెళ్ళిపోద్ది అనమాట. సో పిల్లల్ని కదా మనమైనా అంతే కదా, ఎక్కువ కాలం వదిలేస్తే అలా అన్నీ వ్యానిష్ అయిపోతూ ఉంటాయి. కాబట్టి మనం రెగ్యులర్గా ఏదైనా నేర్పిస్తే పిల్లలకి దానిలో డ్రిల్లింగ్ ఇవ్వాలన్నమాట, అది ఏ విషయమైనా సరే. సో అప్పుడు అది ఎక్కువ కాలం మంచిగా ఒక మెమరీ లాగా ఫామ్ అవుతుంది. సో తర్వాత కాసేపు అయితే ఇంకా వెనకాల ఈ స్వే కార్తో ఆటలాడడం స్టార్ట్ చేశాడు. దాన్ని అయితే రౌండ్ రౌండ్ తిప్పేస్తున్నాడు. వెనకాల కొంచెం స్పేస్ ఎక్కువ ఉంటుంది కదా, ఆ స్పేస్ ఎక్కువ ఉండడం వల్ల బాగా ఎక్కువగా ఎంజాయ్ చేస్తున్నాడు. అండ్ తర్వాత ఇది వచ్చేసి నైట్ మా హస్బెండ్ ఇంకా వచ్చిన తర్వాత ఆయన వర్క్ చేసుకుని ఇంకా వర్క్ అంతా అయిపోయాక వీటితో మంచిగా ఆడతారనమాట. ఇది వచ్చేసి మా డిఐవై స్లైడ్ అని చెప్పొచ్చు. చేతన్కి స్లైడ్ అంటే చాలా ఇష్టం, మంచిగా జారాలంటే చాలా ఇంట్రెస్ట్ అనమాట. మా హస్బెండ్ అయితే ఎప్పుడూ ఇలా పిల్లో పెట్టి దాని తర్వాత ఆయన ప్లాంక్ ఉంటుంది అది పెట్టి ఇలా జారేలా చేస్తుంటారు. వాడు కూడా స్లైడ్ స్లైడ్ అంటూ ఎక్కుతూ మంచిగా ఎంజాయ్ చేస్తూ ఆ స్లైడ్ అయితే జారుతూ ఉంటాడనమాట. ఇంకా మా హస్బెండ్ అయితే పాపం ఎంత టైర్డ్ అయినా ఏమైనా సరే వాడికైతే మంచి టైం అయితే కేటాయిస్తారండి. ఆయన వర్క్ అయిపోయిన తర్వాత కాసేపైనా వాడితో మంచిగా టైం స్పెండ్ చేస్తారనమాట. వాడితో ఆడతారు, స్టోరీస్ చెప్తారు, పాటలు పాడతారు, డాన్సులు చేస్తారు. నేను మార్నింగ్ ఎంతలా ఎంగేజ్ చేస్తానో ఆయన ఈవినింగ్ వచ్చిన తర్వాత ఆయన కూడా అంతే ఎక్కువగా వాడితో ఎక్కువ క్వాలిటీ టైం అయితే స్పెండ్ చేస్తారు. వాడు కూడా ఈవినింగ్ ఎప్పుడవుతుందా, వాళ్ళ నాన్న ఎప్పుడు వస్తారా అని వెయిట్ చేస్తూ ఉంటాడనమాట. సో ఇలా అయితే మా డే ఎండ్ అయింది. సో ఇదండి ఇవాల్టి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.